Madhu Undavalli village నుంచి, బలమైన వాక్యము అంటే ఏమిటి చెప్పగలరని మనవి. బలమైన వాక్యము అంటే ఏంటని అడుగుతున్నారు సార్.
ఇప్పుడు బలమైన వాక్యము అంటే విన్న వాళ్లకు బలము చేకూర్చే వాక్యము.
అంటే అందరూ చెప్పేది బలం చేకూర్చదా?
చేకూర్చదు కదా మరి. అందరూ చెప్పేది ఎలా బలం చేకూరుస్తుంది?
దాన్ని ఎట్లా, దాని డెఫినేషన్
బలం వచ్చిన దాన్ని బట్టి చెప్తాము.
అంటే ఇప్పుడు బలము పొందుకున్నారో లేదో దాన్ని ఎట్లా వాళ్ళు డిఫైన్ చేసుకోవాలి?
బలం పొందుకున్నోడు ఏం చేస్తాడంటే బలమైన కార్యాలు చేస్తాడు. బలం ఉన్నోడు ఊరికనే ఉండడు కదా, ఏదో పని చేద్దాం అనుకుంటాడు.
అవు.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, ఏదో ఒక రోగం వచ్చి నీరసంగా శుష్కించిపోయి మంచానికి అంటుకుపోయి ఉన్నాడు, ఈశ్వరం అంటూ ఉంటాడు. ఆరోగ్యం ఉండి మంచం నుంచి దిగి లేచిన తర్వాత వాడు ఊరికనే ఉండడు, ఊరికనే బల్ల మీద ఇలా దరువేస్తుంటాడు, లేకుంటే ఆ చెట్టు కొమ్మ ఈ చెట్టు కొమ్మ తుంచుతుంటాడు, దాన్ని దీన్ని ఇట్లా కొడుతుంటాడు, వెళ్తుంటాడు. అది ఎందుకురా ఎందుకు అలా చేస్తున్నావు అని అంటే ఊరికే ఉండబుద్ధి కాదు, వాడు ఉండలేడు, ఉండలేకపోతాడు అనమాట. ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు అన్యాయంగా నడిచి వెళ్తూ వెళ్తూ అనవసరంగా నడిచి వెళ్తూ ఆ చెట్టు కొమ్మ ఎందుకు విరిచావురా నువ్వు?
కొమ్మనే దిగచ్చు.
వెళ్తూ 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 అక్కడ ఒక బండ మీద ఏదైనా ఒక టేబుల్ బండ లాంటిది ఉందనుకో, దాన్ని దాన్ని మనం గుద్దేశాలు. ఎందుకు గుద్దావు దాన్ని అనవసరంగా అంటే అదొక దురద. బాగా బలం ఉన్నవాడు ఏమీ చేయకుండా ఉండలేడు.
ఏదో ఒకటి చేస్తా,
రోగిష్టోడు, సావుకు సిద్ధమైనోడు, మంచానికి అంటుకుపోయినోడు, వాడు ఊపిరి పీల్చేదే కష్టం. వాడిని ఎక్కువ ప్రశ్నలు అడిగినా సరే, అబ్బా ఏంట ఇన్ని సంగతులు నన్ను అడుగుతావు, ఇన్ని ప్రశ్నల అవసరమా, నన్ను పడుకొని, వాడికి ప్రశ్నకు సమాధానం చెప్పడమే వాడికి కష్టం, విసుగు.
ఊపిరి వదిలేస్తాడు, కష్టం.
కానీ ఆరోగ్యం బాగుందనుకోండి, అవతలోడు బుర్ర పాడైపోయిందాక వీడి నాన్ స్టాప్గా కబుర్లు చెప్తాడు.
జవాబు చెప్తాడు.
వాడు వినకపోయినా కొట్టి మరీ ఇలాగే చెప్తాడు.
అప్పుడు అడిగినావు కదా ఇట్రా.
కనుక బలము అనేది ఎప్పుడు కూడా క్రియలో కనబడుతుంది. దేవుని వాక్యం ద్వారా బాగా బలపడ్డటువంటి విశ్వాసులు దేవుని కొరకు నేను ఏదైనా చేయాలని మోటివేట్ అవుతారు, చేయగలిగే సమర్థులు అవుతారు. అలాగ వాడిని సమర్థులుగా దేవుని కొరకు ఏదో చేయాలని ప్రేరేపణ కలిగి చేసి సాధించే వాళ్ళుగా తయారు చేసిన ఉపదేశం ఏదైతుందో అది బలమైన వాక్యం.
Okay okay sir, okay.